హలో అండి అందరికీ, సండే స్పెషల్ ఈరోజు అయితే అంబూర్ బిర్యానీ చేశానమాట. తమిళనాడు స్పెషల్, చాలా టేస్టీగా వచ్చింది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎండుమిరపకాయలని హాట్ వాటర్లో నానబెట్టేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. కారం బదులు ఇది వేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే కడాయి పెట్టేసి cooker లో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వేయించుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే. ఇంకా అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా తరిగి వేసేసుకున్నాను. లాస్ట్లో టమాటాస్ వేసుకున్నాను అనమాట. కొద్దిగా ఇందులోకి పసుపు సాల్ట్ వేసుకున్నాను, అదే రాళ్ళుప్పు వేసుకున్నాను అనమాట. సో బాగా వేగిన తర్వాత చికెన్ హాఫ్ కేజీ అయితే వేసుకున్నాను. ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి కారము, అదైతే 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. కొద్దిగా కర్డ్ వేసుకున్నాను. సో బాగా మిక్స్ చేసి ఈ రైస్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది జీరా రైస్, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్ బిర్యానీకి అయితే. ఇంకా వాటర్ అయితే వేసేసి కుక్కర్ అయితే ఒక 3 విజిల్స్ అయితే పెట్టేశాను. స్మెల్ అయితే సూపర్గా ఉందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది. రెగ్యులర్ బిర్యానీ కన్నా ఇది చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.